మనము కూడా ఈ అజ్ఞానాన్ని రూపుమాపుకోవడానికి ఈ శరీరం కావాలి. ఈ శరీరాన్ని గురువు దగ్గరికి తీసుకెళ్తే ఈ మనసుతో ఆయన దగ్గర మాటలు శ్రద్ధగా వింటే మనం భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఏం చేయడానికి వచ్చాము అనేది మనకి అర్థమవుతుంది. మానవ దేహాన్ని దేనికి తెచ్చుకున్నాము అంటే మనం ఎవరో తెలుసుకునే అంత సాధన చెయ్యడానికే ఈ శరీరం తెచ్చుకున్నాము. అందుకే సాధన లేని శరీరం వేదన, సాధన ఉన్న శరీరం ఎప్పుడూ ఆనందంతో ఉంటుంది. మనకుంటాయి కష్టాలు, మనకుంటాయి బాధలు, కానీ మనకు తెలుసు కర్మ ఫలాలే అని. అవునా? అందరికీ తెలుసు, ఇక్కడ మనందరికీ తెలుసు. మనకి ఏదైనా కష్టం వస్తే ఓ కర్మ ఖర్చు అవుతుంది అని అందరికీ సాధనలో ఉన్నవాడికి తెలుసు. అందుకే హ్యాపీగా అనుభవించి ఆ పాపకర్మలు కూడా మనం పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. కానీ నేను ధ్యానంలోకి వచ్చాను ఇంకా నాకు ఏంటి అన్నామంటే మన అజ్ఞానం ఇంకా వదలనట్టే. అవునా కదా? నాకెందుకు వచ్చింది కష్టం అని క్వశ్చన్ వేసారా, మీకు ఇంకా అజ్ఞానం పోలేనంటే. ఎప్పుడు ఎప్పుడు కూడా ఆల్వేస్ కరెక్ట్ భగవంతుడి నిర్ణయం. అందుకే అంటారు నేచర్ is always correct అని. ఆయన నిర్ణయం ఎప్పుడూ కరెక్టే. నీ అజ్ఞానం పోనంత వరకు ఎప్పుడు క్వశ్చన్లు ఉంటాయి. కానీ నువ్వు జరుగుతున్న ప్రతి దాన్ని సాక్షిగా గమనించి అనుభవించడానికి రెడీ అవ్వాలి. కానీ ఇలా ఎందుకు జరిగింది అని ఎప్పుడూ మనం క్వశ్చన్ వేసుకోకూడదు. ఎందుకంటే మనకున్న ఈ కర్మలు అని అర్థం అవ్వాలి. ఏ కష్టం వచ్చినా అది అర్థమైనప్పుడు ఏం బాధ ఉంటుంది? ఏ బాధ ఉండదు. మనం అనేసుకుంటాం మన నిర్ణయమే అని. Patriji ఒకటే మాట చెప్తూ ఉండేవారు, ఏమనంటే నువ్వు అనుకున్నవి జరుగుతాయని అనుకోవద్దు. నీ ప్రణాళికలు అవి భాగం కాకపోతే, నువ్వు భూమి మీదకి వచ్చినప్పుడు అది ప్రణాళికలో భాగం కాకపోతే నువ్వు ఎంత ప్రయత్నించినా పని కాదు. నీ ప్రణాళికలో అది భాగమైతే నువ్వు ప్రయత్నించిన వెంటనే దక్కుతుంది. దక్కలేదు అంటే నిరుత్సాహపడొద్దు. నీ ప్రణాళికలో భాగం కాదు అని ఆ ప్రయత్నం ఆపే, అది రావాలి. అలా ఉండగలగాలి. అది జ్ఞానం పెంచుకోవడం. జ్ఞానం విజ్ఞానంలో రావడం అంటే ఆషామాషి కాదండి. ప్రతి దాన్ని చూసి లోతుల్లోకి లోతుల్లోకి వెళ్ళి నేర్చుకోవడమే. ఇలా ఎందుకు జరిగిందని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే అది భగవంతుడి నిర్ణయం. నువ్వు అనుకున్నట్టు జరగాలని రూల్ ఏమీ లేదు. జరుగుతూ ఉంటాయి. జరుగుతున్న దాన్ని ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళడమే. అది భగవంతుడు నీకు ఇస్తున్న ప్రసాదం, కష్టమైన సుఖమైన ఆ ప్రసాదాన్ని స్వీకరించాల్సిందే. స్వీకరించలేదు అంటే ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టే.